నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasthi ఆలయంలో ఘనంగా కార్తీక మాస ఉత్సవాలు. 23వ రోజు ఆకాశ దీపాన్ని వెలిగించిన ఆలయ ఈవో బాబిరెడ్డి దంపతులు. srikalahasthi ఆలయంలో శాస్త్రోక్తంగా లక్ష బిల్వ కుంకుమార్చన, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలలో గెలుపుతో srikalahasthi లో సంబరాలు చేసుకున్న కాంగ్రెస్ నేతలు, పాల్గొన్న సీనియర్ నేత బత్తయ్య నాయుడు, ఇతర నేతలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ 116వ రోజు కార్యక్రమం srikalahasthi బీజేపీ కార్యాలయంలో కార్యక్రమాన్ని వీక్షించిన నేతలు, కార్యకర్తలు. కార్తీక మాసం సందర్భంగా 23వ రోజు సాయంత్రం శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం ప్రాంగణంలోని ఆకాశ దీప కార్యక్రమాన్ని దేవస్థానం పౌరోహితుడు అర్ధగిరి స్వామి శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం కార్యనిర్వహణ అధికారి టి బాపిరెడ్డి దంపతులు, ఆలయ అధికారులు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణమంతా శివనామ స్మరణతో హోరెత్తింది.
ఓం సర్వసర్వేభ్యో నమః. నమస్తే అస్తు రుద్రరూప మహాగణపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఆవాహ ఓం జ్యోతిష్మతీం పాసాదయామి, జ్యోతిష్మతం పాసాదయామి, జ్యోతిర్మతం పాసాదయామి. వస్త్రార్థం పుష్పాన్ని సమర్పయామి. భవే భవస్వవాయ నమః, భవోద్భవాయ నమః. ఓం యార్తనీర్యాపణ పుష్పాయాస్తమర్పీ తన్నో రుద్ర ప్రచోదయాత్. వేదోక్తమంత్ర పుష్పాన్ని సమర్పయామి. సమస్త్రాదోపచార భక్తోపచార యథాశక్త్యోపచార దేవోపచార పూజ ధూపయం ప్రతిష్టదాం ధూపాగ్రాం సాక్షాన్ని నివేదయామి. ధూపదీపో దేవసుభోహి పవిత్రాత్మోదయామి. ఓం హిరణ్యపాత్రమధో పూర్ణం దధాతి ప్రథమ్యో సత్యసాహియే.
కార్తీక మాసం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని అలంకార మండపంలో 4వ రోజు లక్ష బిల్వ, లక్ష కుంకుమార్చనలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా అర్చకులు ప్రత్యేక అర్చనలు, గణపతి పూజ, ఆవాహ వచనం, కలశ పూజలు నిర్వహించి ధూపదీప నైవేద్యాన్ని సమర్పించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని 4వ రోజున లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చనలను శాస్త్రయుక్తంగా గణపతి పూజ, పూజావచనం, ధూపదీప నైవేద్యాలు సమర్పించి నిర్వహించారు. ఆలయ అధికారులు సంయుక్తంగా లక్ష బిల్వ, లక్ష కుంకుమార్చన ప్రారంభించారు. భక్తులందరూ పాల్గొని స్వామి అమ్మవార్ల కృపా కటాక్షాలకు నోచుకోవాలని రాజేష్ గురుకుల్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా srikalahasti ఆలయం శివనామ స్మరణలతో హోరెత్తింది. కార్యక్రమంలో ఆలయ AEO Lokesh Reddy, Hemalini, superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, PRO Ravi అధికారులు పాల్గొన్నారు. జార్ఖండ్ రాష్ట్ర ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ పార్టీ అఖండ విజయంతో పాటు కేరళ రాష్ట్ర వాయనాడులో పోటీ చేసిన ప్రియాంక గాంధీ గారు అత్యంత భారీ మెజార్టీతో గెలుపొందడంతో హస్తం పార్టీలో ఫుల్ జోష్ నింపింది. దీంతో తెలుగు రాష్ట్రాల్లోని కాంగ్రెస్ శ్రేణులు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో srikalahasti లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సీనియర్ నాయకులు డాక్టర్ బత్తయ్య నాయుడు ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు నిర్వహించుకున్నారు. జార్ఖండ్ రాష్ట్ర ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ పార్టీ అఖండ విజయంతో పాటు కేరళ రాష్ట్ర వాయనాడులో పోటీ చేసిన ప్రియాంక గాంధీ గారు అత్యంత భారీ మెజార్టీతో గెలుపొందడంతో హస్తం పార్టీలో ఫుల్ జోష్ నింపింది. దీంతో తెలుగు రాష్ట్రాల్లోని కాంగ్రెస్ శ్రేణులు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో srikalahasti లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సీనియర్ నాయకులు డాక్టర్ బత్తయ్య నాయుడు ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ బత్తయ్య నాయుడు మాట్లాడుతూ కర్ణాటక ఎన్నికల ఫలితాల వెల్లడి మరియు జార్ఖండ్ రాష్ట్ర ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ పార్టీ అఖండ విజయాన్ని చేకూర్చుకోవడంతో srikalahasti లో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సంబరాల్లో మునిగి తేలుతున్నామని అన్నారు. కర్ణాటకలో తమ పార్టీ విజయం పట్ల ఆంధ్రప్రదేశ్లోని కాంగ్రెస్ నేతలు, శ్రేణులు సంతోషం వ్యక్తం చేస్తున్నామని పార్టీ రాష్ట్ర కార్యాలయంతో పాటు పలు జిల్లాల్లో సంబరాలు మిన్నంటాయని తెలిపారు. ఈ విజయము రాబో రోజుల్లో అన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ విజయ పరంపర ప్రారంభమవుతుందని, కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకురావడానికి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త సైనికుడిలాగా కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేస్తామని, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇకపై కాంగ్రెస్ పార్టీ గెలుపుకై నిరంతరం పనిచేయాలని నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు.
వెచ్చించి వాళ్ళందరికీ కూడా దారాదత్తం చేశాడు. పేద బడుగు బలహీన వర్గాల మనలాంటి వాళ్ళ డబ్బంతా కూడా. అదే విధంగా నిన్నగాక మొన్న చూస్తా ఉన్నాము, పేపర్లో కూడా అమెరికా కోర్టులో కూడా ఆదానిని విమర్శించారు. అదే విధంగా జగన్ గారు ముడుపులు తీసుకున్నారని కూడా పేపర్లో వస్తా ఉన్నాయి, చూస్తూ ఉన్నాం. అది కూడా 1750 కోట్లు అంటున్నారు. అది ఏమిటో చూడాలా, ఇప్పుడు కూడా ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలా. అటు జగన్ ని పెట్టి అంటు పెట్టుకుంది, ఇటు చంద్రబాబు నాయుడు కూటమిని అంటు పెట్టుకుంది. ఈ దీంట్లో అతను చేసినటువంటి అవినీతిని ఏ విధంగా బయటకు తీస్తారో కూటమి కూడా చూడాల్సిన పరిస్థితి ప్రజలు ఆలోచిస్తున్నారు. నిజంగా చెప్పాలంటే మనం అంతా కూడా చూడాలా, కూటమి వెంటనే నిర్ణయం తీసుకోవాలా. ఇంత స్కామ్ జరిగితే దాని మీద కమిషన్ వేయాలా, కమిషన్ వేసి దాని రిపోర్ట్స్ కూడా చదివించాలా. కానీ మోడీ గారి ఆశీస్సులతో అటు జగన్ గారు ఇటు కూటమి కానీ ముందుకు సాగుతా ఉన్నారని కూడా మీకు తెలియజేస్తున్నాను. కానీ ఆదాని ఆస్తులు అంటే ఇక్కడ కాదు, కెన్యాలో కూడా, కెన్యా రాష్ట్రంలో అక్కడ వాళ్ళు విమానాశ్రయానికి దాదాపు 6,000 చిల్లర కోట్ల రూపాయలు వెచ్చించి చేస్తే అక్కడ నుండి ప్రజలు, కార్మికులు అందరూ కూడా వ్యతిరేకించారు. అతనికి ఎలా ఇస్తారో, ఇక్కడున్న మనం కట్టుకోవాలి, అతను చాలా అవినీతి పరుడని. కాబట్టి వాళ్ళు కూడా ప్రెసిడెంట్ ఒక్క మాటతో కొట్టాడు, వారేసాడు, మేము ఇచ్చేది లేదు అని చెప్పి.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మన్ కీ బాత్ కార్యక్రమం 116వ రోజు నేడు srikalahasti లోని బీజేపీ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్, tirupati జిల్లా అధ్యక్షులు చంద్రప్ప వారి స్వగృహం నందు పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మన్ కీ బాత్ 116వ కార్యక్రమం జరిగింది. సందర్భంగా నేడు srikalahasti లోని బీజేపీ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్, tirupati జిల్లా అధ్యక్షులు చంద్రప్ప పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షించారు. మన్ కీ బాత్ లో ప్రధాని జాతి ఉద్దేశించి మాట్లాడుతూ జనవరి 12న స్వామి వివేకానందజీ 162వ జయంతి సందర్భంగా ప్రత్యేకంగా జరుపుకుంటామని ప్రధాని తెలిపారు. ఈ సందర్భంగా జనవరి 11, 12 తేదీల్లో యువకుల మహాకుంభం జరగనుందన్నారు. ఇందులో కోట్లాది మంది యువత పాల్గొంటారు. ఎలాంటి రాజకీయ నేపథ్యం లేని కుటుంబాలు ఉన్న యువతను రాజకీయాల్లోకి రావాలని ఎర్రకోట ప్రాకారం మీద నుంచి ఎర్రకోట ప్రాకారం మీద నుంచి నేను పిలుపునిచ్చిన విషయం మీకు గుర్తుండే ఉంటుందని వెల్లడించారు. 1,00,000 మంది యువతను రాజకీయాలతో అనుసంధానం చేసేందుకు ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. ఇందులో భారత్, విదేశాల నుంచి నిపుణులు రానున్నారని, వీలైనంత వరకు ఇందులో తాను కూడా ఉంటానన్నారు. ఆ ఆలోచనను దేశం ఎలా ముందుకు తీసుకెళ్లాలనే దానిపై బ్లూ ప్రింట్ను సిద్ధం చేస్తారని, ఇది దేశ భవిష్యత్తు తరానికి పెద్ద అవకాశం కానుందని ప్రధాని వెల్లడించారు. ప్రధాని మోదీ నేతృత్వంలో దేశం అన్ని విధాలుగా ముందుకు వెళ్తుందని కార్యక్రమం వీక్షించిన సందర్భంగా బీజేపీ నేతలు కోల ఆనంద్, చంద్రప్ప అన్నారు.
దీనికోసం సంస్థ సభ్యులు పిల్లలకు చెక్కతో ఒక బుల్లి ఇంటిని తయారు చేయడం నేర్పించారు. అందులో పిచ్చుక నివసి.
నరేంద్ర మోడీ గారు ప్రతిష్టాత్మకంగా తలపెట్టినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో 2014 నుంచి ఇప్పుడు 24 వరకు కూడా మరి ఆయన 3 పర్యాయాలు దేశానికి ప్రధానమంత్రి అయినా కూడా ఏ ఒక్క మాసం కూడా మిస్ చేయకుండా మరి ప్రతి మాసం కూడా ఆఖరి ఆదివారం రోజు ప్రచారం అవుతున్నటువంటి మన్ కీ బాత్ మనసులో మాట కార్యక్రమాన్ని దేశ ప్రజలే కాదు యావత్ ప్రపంచం కూడా తిలకిస్తూ ఉంది. ఎందుకంటే శాటిలైట్ ఛానల్ ద్వారా ఈ యొక్క కార్యక్రమము అందరూ కూడా చూస్తారు. ఒక భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలే కాదు, దేశ ప్రజలందరూ కూడా అదేవిధంగా తెలుగులో కూడా డిడి ద్వారా సప్తగిరి ఛానల్ వస్తూ ఉంటుంది. మరి ఇది ఎందుకంటే అన్ని రంగాల్లో నైపుణ్యత చెంది అటు వృత్తిపరంగా కావచ్చు, వారికి ఏదైతే ఉందో మరి వారి వారి ప్రాంతాల్లో కావచ్చు, వాళ్ళ గ్రామంలో కావచ్చు, వాళ్ళ పట్టణాల్లో కూడా వారు చేస్తున్న సేవా కార్యక్రమం కావచ్చు, అది 10 మందికి తెలియజేసే విధంగా స్వయంగా నరేంద్ర మోడీ గారు దీంట్లో ఆయన ఇన్వాల్వ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని దేశ ప్రజలకి మరి అంకితం ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని తిలకిస్తున్నారు. ఈరోజు 116వ ఎపిసోడ్ని భారతీయ జనతా పార్టీ srikalahasti మరి కార్యాలయంలో ఈరోజు తిలకించడం జరిగింది మా పార్టీ నాయకులు కార్యకర్తలు అని చెప్పి తెలియజేస్తున్నారు.
ప్రధానమంత్రి గారికి విశిష్టంగా విశేషంగా ఇష్టమైనటువంటి మన్ కీ బాత్ మనసులో మాట భారతదేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమాన్ని 116వ ఎపిసోడ్ని చూడడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా వారు భారతదేశంలో ఉన్నటువంటి సంపద గురించి, చెట్ల గురించి, పశువుల గురించి మాట్లాడమే కాకుండా అతి ముఖ్యమైనటువంటి ఒక విషయము యువత గురించి, యువత యొక్క దిశానిర్దేశాన్ని గురించి స్ఫురించడం జరిగింది. దీంట్లో Viksit Bharat young leaders dialogue అనే ఒక కార్యక్రమాన్ని జనవరిలో భారత్ మండప్ అనే ఒక కన్వెన్షన్ సెంటర్లో ఢిల్లీలో జరపబోతున్నారు. దీనికి కోట్లాది మంది యువత పార్టిసిపేట్ చేస్తారు. అందులో 2000 మందిని దేశవ్యాప్తంగా మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి అందరినీ కూడా పార్టిసిపేట్ చేసేలాగా తయారు చేసి ఈ కోట్ల మంది వీక్షించేలాగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు. ఇందులో జాతీయ, అంతర్జాతీయ నాయకులందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మోడీ గారు కూడా ఈ కార్యక్రమంలో ఎక్కువ సమయం ఇచ్చి యువతతో పాల్గొని యువతతో చర్చించి ఈ దేశం యొక్క అభివృద్ధి, భారతదేశము ప్రపంచంలో 2047కి గురుస్థానంలో ఉండాలా, నంబర్ 1 కావాలనే లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యానికి యువత ఎలా పనిచేస్తే బాగుంటుందనే ఒక బ్లూ ప్రింట్ ని తయారు చేయడం జరుగుతుంది. ఇది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక కార్యక్రమంగా ఇవాళ జరిగినటువంటి ఎపిసోడ్ లో తెలియజేయడం జరిగింది.
Srikalahasti లోని హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ అధినేత మునీర్ బాషా ఆధ్వర్యంలో ఉచిత బజారు పేరిట దివ్యాంగులకు, పేదలకు ఉచితంగా వారు కోరిన వస్తువులను అందజేసే విధంగా ఉచిత బజార్లు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి డీఎస్పీ నరసింహమూర్తి పాల్గొని పేదలకు ఉచిత వస్తువులను అందజేశారు. Srikalahasti లోని హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ అధినేత మునీర్ బాషా ఆధ్వర్యంలో ఉచిత బజార్ పేరిట దివ్యాంగులకు, పేదలకు ఉచితంగా వారు కోరిన వస్తువులను అందజేసే విధంగా ఉచిత బజార్లు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి డిఎస్పీ నరసింహమూర్తి పాల్గొని పేదలకు ఉచిత వస్తువులను అందజేశారు. ఈ సందర్భంగా డిఎస్పీ నరసింహమూర్తి మాట్లాడుతూ హెల్పింగ్ హ్యాండ్ సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెల ప్రత్యేక దివ్యాంగులకు, పేదలకు ఉచితంగా నిత్యావసర సరుకులు అందజేయడమే కాక నేడు ఉచిత బజార్ ఏర్పాటు చేసి ఉచిత బజార్లో ఏర్పాటు చేసిన వస్తువులను పేదలకు ఎవరెవరికి ఏ వస్తువులు కావాలో ఉచితంగా అందజేయడం హర్షించదగ్గ విషయమని హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ అధినేత మునీర్ భాష మరియు సభ్యులకు అభినందనలు తెలియజేశారు. ప్రతి ఒక్కరూ మునీర్ భాష అడుగుజాడల్లో నడుస్తూ పేదవారికి వారి వంతు సహాయం చేయాలని వారు దాతలకు పిలుపునిచ్చారు.
srikalahasti పట్టణంలోని హెల్పింగ్ హ్యాండ్స్ భాషా గారు ఈరోజు వికలాంగులకు, దివ్యాంగులకు వాళ్ళకు కావాల్సిన వస్తువులు, నచ్చిన వస్తువులు ఇవ్వడానికి ముందుకు రావడం చాలా అభినందనీయం, సంతోషదగ్గ విషయం. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం చాలా ఆనందంగా భావిస్తున్నాను. ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్న భాష గారు, వారి మిత్ర బృందానికి అందరికీ కూడా దేవుడు ఆశీస్సు ఉండాలని ఆ శివుణ్ణి జ్ఞాన సమేత అమ్మవారిని కోరుకుంటున్నాను. రాబోయే రోజుల్లో ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహించడానికి భాష గారికి, వారి బృందానికి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి ఆ దేవుణ్ణి నేను కోరుకుంటున్నాను. ఇంతటి మంచి అవకాశం ఇచ్చిన అందరికీ, ప్రెస్ సోదరులకు, ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు. Thank you.
Tirumala శ్రీవారిని ఈరోజు ఉదయం పలువురు రాజకీయ ప్రముఖులు దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో సినీ నటుడు శివాజీ, తెలంగాణ రాష్ట్ర మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారికి ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి సత్కరించారు.
ఇటు వెళ్తే అట్లే.
సార్
మంచి పని అయింది నాయన మాట్లాడకుండా.
లాక్ కేసు ఉంటారు, ఉండండి.
తీస్తాడు తీస్తాడు స్వామి తీస్తాడు, పెద్ద ఆయన. అస్సలు ఏం తీనేకూడదు అన్నాడు చైర్మన్ గారు, చెప్పాడు కదా ఏం మాట్లాడొద్దని. ఇది రాంగ్వేనా? అదే మా దారి ఇదే, మేము ఇటు పోతాం పైకి వెళ్ళి.
అవునా? ఓహో, పైన పెట్టేసిన వెహికల్స్.
Thank you. Media మిత్రులకు నమస్కారం. Thank you very much.
Okay sir, ready.
కలియుగ దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి గారి దర్శనం, అది కూడా అంత దగ్గరగా చూడడం పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను. ఈరోజు మా కుటుంబ సమేతంగా స్వామిని దర్శించుకున్నాం.
మిన్నల్ రవి వన్నికుల క్షత్రియ రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ గా నియమితులైన సందర్భంగా శ్రీకాళహస్తిలోని srikalahasthi ముదిరాజ సంఘం ఆయనను ఘనంగా సత్కరించింది. కార్యక్రమంలో srikalahasthi నియోజకవర్గం ముదిరాజ సంఘం ప్రెసిడెంట్ పావి రమణయ్య ముదిరాజ్, గౌరవ అధ్యక్షులు పిల్లారి బత్తినయ్య ముదిరాజ్, గౌరవ అధ్యక్షులు బొజ్జ గోవిందస్వామి ముదిరాజ్, చిట్టేటి చిన్న ముదిరాజ్, గౌరవ అధ్యక్షులు భీమిలి మునికృష్ణ, ఇతర సంఘం నేతలు, టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్పొరేషన్ కు నిధులు సమకూరేలా తన వంతు బాధ్యతను నెరవేరుస్తానని మిన్నల్ రవి హామీ ఇచ్చారు.
ఆదర్శంగా నిలుస్తారు. కాబట్టి ఆయన అంత వ్యక్తిత్వం గల పర్సన్కి ఇంకా మంచి పరిస్థితులు రావాలని
బీసీ అనేది కాకుండా ఎంటైర్ బీసీ సంఘాలు ఎన్ని ఉన్నాయో బీసీ కులాలన్నిటికీ కూడా సమన్వయం చేసుకుంటూ పోయినామంటే మన బీసీ శక్తి.
బీసీ కమ్యూనిటీ అందరికీ.
tirupati గ్రూప్ థియేటర్లో దేవకి నందన వాసుదేవ చిత్రాన్ని హీరో అశోక్ గల్లా కుటుంబ సభ్యులతో కలిసి చూశారు. సినిమా అన్ని వర్గాలని ఆకట్టుకుంటుందని ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. తన కెరీర్లో రెండవ సినిమా చేశానని, త్వరలో మరిన్ని ప్రాజెక్టులు ఉన్నాయని అన్నారు. మంచి నిర్మాణం విలువలతో సినిమా రూపొందిందని వెల్లడించారు. ఈ సందర్భంగా గల్లా అభిమానులు పెద్ద ఎత్తున థియేటర్కు చేరుకుని సినిమా వీక్షించారు.
chittoor ఉమ్మడి జిల్లా ప్రభుత్వ డ్రైవర్ల సంఘం ఎన్నికలు వివాదాల నడుమ ముగిసింది. అధ్యక్ష పదవికి వ్యవసాయ శాఖ నందు పనిచేస్తున్న డ్రైవర్ శ్రీనివాసన్ ఇది వరకు అధ్యక్షుడిగా పనిచేస్తున్న పన్నీరు సెల్వంలో ర్యాలీగా వచ్చి ఎన్నికల అధికారికి నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ పరిశీలనలో భాగంగా పన్నీరు సెల్వం నామినేషన్ పత్రంలో తప్పుల తడకగా పూరించడంటూ ఎన్నికల అధికారి నామినేషన్ పత్రాన్ని తిరస్కరించారు. దీంతో ఎన్నికల అధికారి వ్యవసాయ శాఖ డ్రైవర్ శ్రీనివాసులను అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ప్రకటించారు. ఎన్నికల అధికారి రాష్ట్ర నాయకులు తనకు అన్యాయం చేశారంటూ ఆ సంఘం కార్యాలయం ముందు పన్నీరు సెల్వం పలువురు డ్రైవర్లు ఆందోళనకు దిగారు. దీంతో ఇరువురి మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడింది. తనకు జరిగిన అన్యాయంపై న్యాయపరంగా పోరాడతానని పన్నీరు సెల్వం ఆవేదన చెందారు.
మాటలు తెలుసుకోండి. అధ్యక్షుడు
అధ్యక్ష.
పేరు ఎస్ శ్రీనివాసన్, వ్యవసాయ శాఖ chittoor జిల్లాలో డ్రైవర్గా పనిచేస్తున్నాను. ఈరోజు 2024 డ్రైవర్స్ అసోసియేషన్ సంఘ భవనం నందు ఎన్నికల ప్రక్రియ నామినేషన్ స్టార్ట్ అయింది. ఆ నామినేషన్లో భాగంగా 2 నామినేషన్లు పడింది. ఒకటేమో తిరస్కరించబడింది, రెండో వాడిగా నేను మిగలడంతో నన్ను ప్రెసిడెంట్గా మా రాష్ట్ర అధ్యక్షులు గారు సంసాని శ్రీనివాసులు గారు, మా కొండయ్య గౌరవ అధ్యక్షులు, ఎన్నికల అధికారి చిరంజీవి గారు, ఎన్నికల అధికారి గారు, పాపారావు గారు, అసిస్టెంట్ ఎన్నికల అధికారి నాగరాజు గారు, గణేష్ గారు, వీరందరి మధ్య సవ్యంగా బాగా జరిగింది ఎన్నికలు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా న్యాయబద్ధంగా చేశారు. నాకు చాలా సంతోషకరంగా ఉంది. నేను 35 ఏళ్ళ సర్వీస్ చేశాను ఇక్కడ, ఫౌండేషన్ నుంచి ఉన్నాను ఈ అభివృద్ధికి. మళ్ళీ ఇప్పుడు ఒక అవకాశం ఇచ్చారు. నా అభివృద్ధిని మరోమారు చాటుకుంటూ అందరూ మెచ్చే విధంగా చేస్తానని, డ్రైవర్ సమస్యల పట్ల వెంట వెంటనే స్పందించి ఎవరి సమస్యనైనా తీరుస్తానని, మరియు ఇక్కడ అభివృద్ధిని కూడా చేస్తాను.
chittoor పరిసర ప్రాంతాల ప్రజలకు మెరుగైన వైద్యం అందించడమే లక్ష్యంగా విన్ ఆసుపత్రిని chittoor నగరంలో తోటపాళ్యం నందు ప్రారంభించినట్లు ఆసుపత్రి యూనిట్ హెడ్ డాక్టర్ రవి తెలిపారు. ఆదివారం విన్ హెల్త్ ఆసుపత్రిలో మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ ఆసుపత్రిలో అధునాతన వైద్యంను కలిగిన 24 గంటల పాటు అత్యవసర వైద్య సేవలు అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఆర్థో, గైనిక్, చిన్నపిల్లల వైద్యం, గుండె సంబంధిత ఆస్మా, ఫిజియోథెరపీ తదితర వ్యాధులకు అందుబాటులో ఉంటారని తెలిపారు. డాక్టర్ శ్రీవాణి, నవీన్, జయప్రకాష్, సుహానా, కృష్ణ, రమేష్ పాల్గొన్నారు.
ఏ టైంలో అయినా సరే మీ 24 గంటలు సర్వీసెస్ అవైలబిలిటీ ఉంది ఇక్కడ. Midnight RTA road traffic accidents కానీ, లేకపోతే స్నేక్ బైట్స్ కానీ, లేదంటే పాయిజన్ కేసులు కానీ, లేదంటే ఆస్తమా, సిఓపిడి ఎమర్జెన్సీ, ఎటువంటి ఎమర్జెన్సీ కేసు అయినా ఇక్కడ చూడబడదు. డాక్టర్స్ కూడా అందుబాటులో ఉన్నారు.
ఉదయం ఇవాళ 24వ తేదీ నవంబర్ నెల 2024వ సంవత్సరంలో డాక్టర్ లక్ష్మీకాంత్ గర్ల గారి మేనేజింగ్ డైరెక్టర్ మరియు డాక్టర్ ఆంజనేయ రెడ్డి గారు డైరెక్టర్ ఆధ్వర్యంలో ఇవాళ మెగా వైద్య శిబిరం జరుగుతుంది విన్ హెల్త్ కేర్ హాస్పిటల్స్ నందు chittoor జిల్లాలో. ఇది మొట్టమొదటిసారిగా chittoor జిల్లాలో నిర్మించబడిన 70 పడకల ఆసుపత్రి. ఇక్కడ 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీసెస్ జరుగుతున్నాయి. ఇంతకుముందు అయితే అన్ని chittoor నుండి వెల్లూరుకి, tirupati కి వెళ్ళాల్సిన అవసరం వచ్చేది. బట్ ఇప్పుడు అలా లేకుండా 24 గంటలు ప్రతి నిమిషము ఇక్కడే డాక్టర్స్ అధునాతన డాక్టర్స్ సహాయంతో ఇక్కడే అన్ని అందుబాటులో ఉన్నాయి. అన్ని పరీక్షలు, వైద్య పరీక్షలు, lab investigations, scanning, MRI, CT అన్నీ జరుగుతున్నాయి. Ultrasound, echo, ICU care, ICU facilities కూడా ఉన్నాయి. ఇక్కడ 24 గంటల ఐసీయూ ఫెసిలిటీస్ ఉండడం ఇదే మొదటిసారి chittoor జిల్లాలో విన్ హెల్త్ హాస్పిటల్స్ నందులో మాత్రమే జరుగుతుంది. నేను గైనకాలజిస్ట్ని. ఇక్కడ నార్మల్ డెలివరీలు, హిస్టెక్టమీస్, గర్భసంచి ఆపరేషన్స్, నార్మల్ డెలివరీలు, సిజేరియన్ డెలివరీస్, నొప్పులు లేకుండా కాన్పు చేయడము ఇవన్నీ చేస్తారు. Sir doctor Naveen orthopaedics doctor. Sir arthroscopies, replacement సర్జరీస్లో specialist, అవి చేస్తారు. Doctor Jyothi Reddy medical officer, doctor Krishna medical officer, doctor Maitri medical officer. ఇంకా ఎమర్జెన్సీ ఫిజిషియన్స్ ఇద్దరు ఉన్నారు, కింద కేసెస్ చూస్తున్నారు.
అడ్రస్ కూడా చెప్పండి.
రామచంద్రపురం మండలం రాయల చెరువు గ్రామంలోని శ్రీ శక్తిపీఠంలో వైభవంగా కాలభైరవ నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. పూర్తాల శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారికి 500 కేజీల పుష్పాలతో మహాపుష్పాభిషేకం నిర్వహించారు. ఇక శతసహస్ర మాష చక్రములతో అష్టభైరవ సహిత శ్రీ కాలభైరవ హోమంలో చేపట్టారు. మంత్ర మహేశ్వరి శ్రీశక్తి పీఠాధీశ్వరి మాతాజీ రమ్యానంద భారతీ స్వామి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సేవ చేయడమే కాకుండా మనుషులను ధర్మం వైపు నడిపించాలని, మన జాతిని దేశాన్ని రక్షించుకోవడానికి మనుషులను దేవతల వైపు మళ్లించాలని ఈ సందర్భంగా స్వామీజీ పిలుపునిచ్చారు.
ప్రత్యక్షంగా ఎవరి వాళ్ళకి అనుభూతి పొందటం అనేటువంటిది చాలా మందిలో మనకు కనిపిస్తున్నది. ఇంకా ఇంకా భైరవ అనుగ్రహం కలగాలి. ఎందుకంటే కాలభైరవుడు కాలస్వరూపుడు, కలికాలంలో కాలాన్ని మనకు అనుకూలంగా మార్చేటువంటి వాడు స్వామి. అటువంటి స్వామి అనుగ్రహం అందరి మీద ప్రసరించాలని భావిస్తూ ఈ కార్యక్రమం పూర్తయ్యాక 9 రోజుల పాటు కూడా స్వామి కలశాల్లో ఉన్నటువంటి జలాన్ని అందరికీ సంప్రోక్షించటం, ఈ పుష్పాలు అందరికీ కూడా ప్రసాదంగా ఇవ్వటంతో పాటుగా అందరూ చక్కగా అన్నప్రసాదం తీసుకోవాలి. ఈరోజు అప్పుడే 9 రోజులు అయిపోయినాయా, మొదటి రోజు ఎలా గడుస్తాయో 9 రోజులు మొదటిసారి దీక్ష తీసుకుంటున్నాం అని అనిపిస్తుంది. అలా చూస్తూ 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 ఉండగానే 9 రోజులు పూర్తయిపోయినాయి. మళ్ళీ ఎప్పుడొస్తుందో కాలభైరవ జయంతి అనేటువంటి విధంగా రీతిగా ఇక్కడ కార్యక్రమాలు జరిగాయి. వచ్చే సంవత్సరం ఇంకా ఇంకా ఎక్కువ మంది మనం కలిసి ఈ కాలభైరవ నవరాత్రులను జరుపుకుందాం. ఈ 9 రోజుల పాటు మీకు రకరకాల ప్రసాదాలు వచ్చాయి. రుద్రాక్ష వచ్చింది, ముత్యాలు వచ్చాయి, తమలపాకులు, అలాగే ఉసిరికాయలు, ఇలా రకరకాలైనటువంటి ప్రసాదాలన్నీ రావటం జరిగింది. అవి జాగ్రత్తగా మీతో పెట్టుకోండి, మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇందాక మన వాళ్ళు చెబుతూ 9 రోజుల పాటు దీక్షకు ఉపయోగించినటువంటి దీక్షా వస్త్రాన్ని, మెడలో వేసినటువంటి మాలలను ఇంకా
V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొక్కసారి. srikalahasti ఆలయంలో ఘనంగా కార్తీక మాస ఉత్సవాలు. 23వ రోజు ఆకాశ దీపాన్ని వెలిగించిన ఆలయ ఈవో బాపిరెడ్డి దంపతులు.
Srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా లక్ష బిల్వ కుంకుమార్చన, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలలో గెలుపుతో శ్రీకాళహస్తిలో సంబరాలు చేసుకున్న కాంగ్రెస్ నేతలు, పాల్గొన్న సీనియర్ నేత బత్తయ్య నాయుడు, ఇతర నేతలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ 116వ రోజు కార్యక్రమం srikalahasti బీజేపీ కార్యాలయంలో కార్యక్రమాన్ని వీక్షించిన నేతలు, కార్యకర్తలు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.